RBK channel వీక్షిస్తున్న రైతులందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. నేను ప్రాంతీయ పరిశోధనా స్థానం అనకాపల్లిలోని ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మనం చెరుకు నుండి విలువ ఆధారిత ఉత్పత్తులు అలాగే చెరుకు వ్యర్థాల వినియోగం గురించి తెలుసుకుందాం. అయితే మనందరికీ తెలుసు, చెరుకు నుండి మనం పంచదార, బెల్లం, అలాగే కాందచారి అన్నవి ముఖ్యంగా ఇవే తయారు చేయడం జరుగుతుంది. చెరుకు రసంతో కూడా మనకు అనేక ఉత్పత్తులు చేయొచ్చండి. సాధారణంగా ఏంటంటే కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువగా ఏరేటెడ్ డ్రింక్స్ అవి గ్యాస్ ఎక్కువగా ఉంటే మంచిది కాదంటాం. దానికి బదులుగా మనం చెరుకు రసాన్ని తాగినట్లయితే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనం వినియోగదారికి కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహారం ఇచ్చినట్లు అవుతాం. ఈ చెరుకు రసానికి మనం క్రషర్స్, చిన్న చిన్న క్రషర్స్ అన్నవి ఇప్పుడు వినియోగంలోకి వచ్చినవి. ఈ రైతులు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో కానీ మంచి సెంటర్లో కానీ ఈ చెరుకు క్రషర్స్ని, ఇవేంటంటే కూలింగ్తో ఉన్నవి కూడా ఉన్నాయి, కూలింగ్ లేకుండా కూడా ఉన్నాయి. మామూలు క్రషర్స్లో అయితే కనుక ఈగలు అవన్నీ వచ్చి బాగుండదు. అలా కాకుండా ఈ కొత్తగా వచ్చిన క్రషర్స్లో ఏంటంటే గ్లాస్ డోర్లోనే అన్ని మనం చెరుకుని పెట్టడం కానీ, అలాగే ఆ పిప్పి కూడా మనకి క్లోజ్డ్ దాంట్లోనే, అంటే అన్ని బయటికి వెలుపులు కాకుండా క్లోజ్డ్ దాంట్లోనే వచ్చేలాగా చెరుకు క్రషర్స్ని మార్కెట్లోకి వచ్చినాయి. ఈ క్రషర్స్ని ఉపయోగించి మనం ఈ చెరుకు రసాన్ని విక్రయించినట్లయితే కనుక చాలా లాభం పొందవచ్చు. ఎందుకంటే చెరుకు రసంలోని ఈ ఐరన్, కాల్షియము, అలాగే మెగ్నీషియం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. దీంతో పాటు ఈ చెరుకు రసంలోని మనం ఈ నిమ్మరసం కానీ, అల్లం నిమ్మకాయ కలపడం, లేకపోతే పుదీనా మింట్ అంటాము, ఈ మింట్ని కలిపి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో కూడా చేసి ఈ చెరుకు రసాన్ని మనం విక్రయించినట్లయితే కనుక అధిక లాభాన్ని మనం పొందవచ్చు. చెరుకు నుండి ముఖ్యంగా మనం పంచదారని, బెల్లం తయారు చేస్తాం. ఈ పంచదార బెల్లంతో పాటుగా మనం బెల్లంతో కూడా అనేక విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేయవచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఈ మామూలుగా బిస్కెట్స్ చూసినట్టయితే మైదాతో తయారు చేస్తారు. అలా కాకుండా చిరుధాన్యాలకి చాలా న్యూట్రిషన్ వాల్యూ ఎక్కువగా ఉందని మనం ఈ చిరుధాన్యాల్ని అలాగే ఈ బెల్లాన్ని ఉపయోగించి బిస్కెట్లను తయారు చేయటం, అలాగే కేకులను తయారు చేయటం, అలాగే రాగి బెల్లంతోని కుకీస్ తయారు చేయటం, అలాగే మనకి ఓట్స్తోని బెల్లంతోని కుకీస్ తయారు చేయటం. అంటే మనం బెల్లాన్ని బెల్లం ముక్కల రూపంలోనే కాకుండా ఈ బెల్లంతో పాటుగా ఈ బెల్లాన్ని మనం ఈ మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలతో కలిపి అనేక న్యూట్రిటివ్ వాల్యూ కలిగిన ఇలాంటివి అనేక విలువ ఆధారిత ఉత్పత్తులను రైతులు ఇంటి దగ్గరే చిన్న కుటీర పరిశ్రమగా, అంటే లేడీస్ మహిళా రైతులు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా వీటిని తయారు చేసినట్లయితే కనుక మనం చిన్న కాటేజ్ ఇండస్ట్రీ కింద మనం డెవలప్ చేసుకోవచ్చండి. అలాగే మనం చాక్లెట్లు అన్నవి చూస్తున్నట్టుగా చాలా షుగర్తో తయారు చేస్తారు. చాక్లెట్లు అంత మంచివి కాదని మనం పిల్లలకు వద్దని చెప్తాం. అలా కాకుండా మనం ఈ బెల్లంతోనే చాక్లెట్లు తయారు చేయటం, అలాగే షుగర్ కేన్ జ్యూస్తోని జెల్లీస్ సాధారణంగానే షుగర్ సొల్యూషన్స్తో తయారు చేస్తారు. అలా కాకుండా మనం షుగర్ కేన్ జ్యూస్తోనే జెల్లీస్ చేయటం, అలాగే న్యూట్రీబార్ అంటే పోషకాలు అన్నీ బాగా ఎక్కువగా ఉన్నట్లుగా అని అందులోని అన్నిని మిల్లెట్స్ పెట్టి చిరుధాన్యాల్ని అలాగే బెల్లాన్ని కలిపి చెక్కీల టైప్లోని అలాగే న్యూట్రీబార్స్, అలాగే బెల్లంతో కోటింగ్ చేసిన సోంపుని, అలాగే బెల్లంతో కోటింగ్ చేసిన అల్లాన్ని, అలాంటివన్నీ కూడా మనం తయారు చేసి ఇంటి దగ్గరే కూడా చిన్న కుటీర పరిశ్రమగా పెట్టవచ్చు. అలాగే మనకు బెల్లం తయారు చేసినప్పుడు చెరుకు క్రషింగ్ చేసిన తర్వాత చెరుకు పిప్పి ఉంటుందండి. మనం 1 టన్ను చెరుకు ఆడినప్పుడు 300 కిలోల వరకు చెరుకు పిప్పి, అలాగే 100 కిలోల వరకు మనకి చెరుకు చెత్త, అంటే పైన ఆకులు ఉండిపోతాయి కదా ఆకులు, ఈ చెత్త అంతా ఉండిపోతుందండి. ఈ చెరుకు పిప్పిని కూడా సాధారణంగా రైతులు ఏంటంటే చెరుకు ఈ పిప్పిని కుప్పల కింద వేసేసి గ్రామాల్లో ఉంచి అది మళ్ళీ బెల్లం ఆడటానికి ఉపయోగిస్తారు. ఇవేంటంటే వర్షాకాలంలో తడిచిపోయి ఎండలకు ఎండిపోయి అలా ఉంటుంది. అలా కాకుండా మనం చెరుకు పిప్పిని కూడా మనం బ్రికెట్లు, అలాగే కప్పులు, ప్లేట్లు కింద కూడా మనం తయారు చేయవచ్చు. ఈ బ్రికెట్స్ అంటే ఏంటంటే మనం కొంత ఈ చెరుకు పిప్పిని బాగా ఎండబెట్టి బ్రికెటింగ్ మిషన్ అని ఒక మిషన్ ఉంటుందండి. ఆ బ్రికెటింగ్ మిషన్లో వేసినట్లయితే కనుక ఆ మిషన్లోని ఈ చెరుకు పిప్పిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని దానికదే ముక్కలు ముక్కలు పల్వరైజర్ అని ఉంటుంది, అందులో ముక్క ముక్కలు చేసుకుని ఎంతో వాల్యూమ్ ఉన్న చెరుకు పిప్పిని చిన్న బొగ్గులాగా ఆ చిన్న డెన్సిఫై చేస్తుంది, అంటే చిన్న చిన్న ముక్కల కింద తయారు చేస్తుంది. ఇలా తయారు చేసిన ఈ చెరుకు బగాసిని, ఈ బగాసి బ్రికెట్స్ అంటాము. ఈ బ్రికెట్స్ని మనం ఈ వంట చెరుకు కింద ఉపయోగించవచ్చు, అలాగే ఫుడ్ ఇండస్ట్రీస్లోని స్టీమ్ బాయిలర్స్కి ఉపయోగించవచ్చు. ఇలా విక్రయించడం అనేది నార్త్ ఇండియాలో చాలా ప్రాధాన్యత పొందింది. చాలామంది కూడా, చాలా ఎంటర్ప్రెన్యూర్స్ కూడా చాలా మంది ఇలా దీన్నే స్టార్ట్ చేశారు. అంటే మన రైతులు ఏంటంటే వృధాగా వదిలేయకుండా ఈ చెరుకు పిప్పిని కానీ చెరుకు చెత్తని కూడా ఈ బ్రికెటింగ్ ద్వారా మనం చేసినట్లయితే కనుక మనం 90% వరకు దాని వాల్యూమ్ తగ్గించవచ్చు. దానివల్ల ఏంటంటే మనం స్టోరేజ్ చేయడం, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం ఈజీ అవుతుంది. అట్ the same time ఇలా బ్రికెటింగ్ చేయడం వల్ల ఏంటంటే దాని యొక్క ఉష్ణోగ్రత వాల్యూ, అంటే కెలరిఫిక్ వాల్యూ అంటాం, మండించే శక్తి కూడా పెరుగుతుంది. వీటిని ఫుడ్ ఇండస్ట్రీస్కి బాగా ఉపయోగించవచ్చు. అలాగే చెరుకు పెప్పితో కూడా మనం ప్లేట్ని, అంటే మన ప్లాస్టిక్ మామూలుగా సాధారణంగా మనం ఏంటంటే ప్లాస్టిక్ ఉపయోగిస్తాం. ఈ ప్లాస్టిక్ అన్నది ఈ మధ్యకాలంలోని ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అని మంచిది కానీ తొందరగా భూమిలోని బయోడిగ్రేడబుల్ అవ్వట్లేదని చెప్పి మనం వద్దని అనుకుంటున్నాం. ఇలాంటి ఈ నేపథ్యంలో మనం కాకపోతే చెరుకు పిప్పితోని మనం కప్పుల్ని ప్లేట్ని కూడా తయారు చేయవచ్చు. చెరుకుని హార్వెస్ట్ చేసేసిన తర్వాత రైతులు ఏంటంటే చెరుకు చెత్తనంతటిని పొలాల్లోనే ఉండిపోవడం జరుగుతుంది. రైతులు ఏం చేస్తారంటే దాన్ని కాల్చేయటం చేస్తారు. ఇలా కాల్చేయడం వల్ల వాతావరణ కాలుష్యమే కాకుండా మనం ఈ భూమిలో ఉన్న అనేక క్రిమికీటకాలు, అంటే మనకి సహాయంగా ఉండే, అంటే మనకు హెల్ప్ఫుల్ అయిన క్రిమికీటకాలు కూడా చనిపోవడం అన్నది జరుగుతుంది. కాల్చడం అన్నది చేయకూడదని మనం చెప్తున్నాం. దీనికి ప్రత్యామ్నాయంగా ఏంటంటే ఇప్పుడు ఎండు ఆకుల్ని మన భూమిలోనే ముక్కలు ముక్కల కింద కట్ చేసి దాన్నే కంపోస్ట్ కింద ఉపయోగించుకోవచ్చు. దీనికోసం ఏంటంటే ఈ ట్రాక్టర్తో నడిచే ట్రాష్ షెడ్డర్ అన్నది ఒకటి వచ్చిందండి. ఈ ట్రాష్ షెడ్డర్ను ఉపయోగించినట్లయితే ఇది చెరుకు పొలాల్లోని ఏం చేస్తుందంటే చెరుకు చెత్తని చిన్న చిన్న 2 సెంటీమీటర్ల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి మనకి అదే పొలంలోని వ్యాపింపజేస్తుంది. దీన్నే మనం ఇన్సిటు ఆర్గానిక్ ఫార్మింగ్ అంటాము. అంటే ఇలా చేయటం వల్ల ఏంటంటే అక్కడే భూమిలోనే కలిసిపోయి మనకి ఆర్గానిక్ మ్యాటర్ అన్నది పెరుగుతుంది. అలాగే మనకి చెరుకు పిప్పుతో కానీ, అలాగే ఈ షుగర్ ఫ్యాక్టరీ నుండి వచ్చిన వ్యర్థాల నుండి వచ్చిన ఫిల్టర్ మడ్ అంటాము, దాని నుండి కానీ చెరుకు చెత్త నుండి కూడా మనం ఈ వానపాములను ఉపయోగించి వర్మీ కంపోస్ట్ కింద కూడా మనం తయారు చేసుకోవచ్చు. అంటే చెరుకు నుండి చెరుకు పిప్పును ఉపయోగించి మనం బ్రికెట్స్ని, అలాగే చెరుకు పిప్పి, ఫిల్టర్ మడ్డు, అలాగే చెరుకు చెత్త నుండి కూడా మనం వర్మీ కంపోస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి అలాగే యూనివర్సిటీ పెద్దలకి నమస్కారం.